కావలి నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వం సంపూర్ణంగా ముగిసిందని కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణం పదహారవ వార్డులోని మర్రిచెట్టు కాలనీలో చివరగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా హాజరైన ఎమ్మెల్యే లబ్ధిదారులను కలుసుకుని వారితో మాట్లాడారు. గత నాలుగు సంవత్సరాలుగా వారు పొందుతున్న సంక్షేమ పథకాలు వివరించారు. వారు పొందుతున్న లబ్ధిని తెలిపే బుక్లెట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రతి గడప తొక్కినట్లు చెప్పారు. ప్రతి ఇంటి వద్ద ఎంతో ఆప్యాయతగా ఆహ్వానించారని సంతోషం వ్యక్తం చేశారు. తాను కావలి నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. Ramayapatnam port, fishing harbour, Kavali trunk road ప్రాజెక్టుల పనులు జరుగుతున్నట్లు చెప్పారు. తనకు మూడోసారి అవకాశం ఇవ్వాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, మాజీ కౌన్సిలర్స్ పేరం వెంకటేశ్వర్లు, రాజశేఖర్, గంధం ప్రసన్నాంజనేయులు, నాయకులు షేక్ చెన్నయ్య, నెల్లూరు వెంకటేశ్వర్లు రెడ్డి, కుందుర్తి శ్రీనివాసులు, పరుసు మాల్యాద్రి తదితరులు ఉన్నారు.
గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ఈ సంవత్సరంలో కావలి పట్టణంలో సంపూర్ణంగా ముగింపు జరపడం నిజంగా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాను. కావలి పట్టణ ప్రజలందరూ కూడా నేను ప్రతి ఒక్క ఇంటికి వచ్చినప్పుడు నన్ను ఏ విధంగా ఆహ్వానించారో, ఆదరించారో, హారతిచ్చారో మీ ఆప్యాయతని, అనురాగాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోను. తప్పకుండా మీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటాను. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటమే మా ధ్యేయంగా తప్పకుండా పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కావలి నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యంగా ఒక్క రామాయపట్నం, అదేవిధంగా మన ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా మన కావలి ట్రంక్ రోడ్డు ఏవైతే ప్రాజెక్ట్స్ మేము అనుకోని ఉన్నామో, అదేవిధంగా అరూరు మండలం కావచ్చు, దగదర్తి మండలం కావచ్చు, భోగేరు మండలం కావచ్చు, కావలి రూరల్ మండలం కావచ్చు, దాంతోపాటు కావలి పట్టణం కావచ్చు, వీటన్నిటిలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా వారి కొన్ని కంప్లీట్ చేయడం జరిగింది, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా తప్పకుండా కంప్లీట్ చేసి కావలి ప్రజలందరికీ కూడా మంచి చేసే విధంగా తప్పకుండా చేస్తామని ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ఇంటిని, కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటిని కూడా నేను గడప తొక్కడం జరిగింది. వారి ఆశీస్సులు, వారి ఆప్యాయతలు అడగడం జరిగింది. అందుకు నేను చాలా ధన్యుడయ్యాను. తప్పకుండా మీరంతా కూడా మంచి మనసుతోటి కావలి నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే తప్పకుండా మళ్ళా మనం జగనన్నని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా మీ అందరి ఆశీస్సులు కూడా తప్పకుండా నాకు కూడా ఉండాలి. అప్పుడే మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తప్పకుండా ఏవైతే పెండింగ్ వస్తూనే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయగలిగితే తప్పకుండా మనకి మన నియోజకవర్గం అభివృద్ధి పదంలోకి పోద్ది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని, అదేవిధంగా మీ అందరికీ కూడా మా అక్క చెల్లెమ్మగా కావచ్చు, అవ్వాతాతగా కావచ్చు, చిన్న చిన్నగా కావచ్చు, పెద్దగా కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.